ల్యాండ్లన్నీ తాకట్లు పెట్టిండు కదా.
నమస్తే అండి.
ఆ.
సార్ మీ పేరండి?
నా పేరు చిన్నయ్య అండి.
చెన్నయ్య. ఏం చేస్తుంటారు?
మేము కూలి, ఎగసాయ కూలి.
వ్యవసాయం. ఏంటండి మరి ఎలా ఉన్నాయండి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక ఏడు నెలలు అవుతుంది, పరిస్థితి ఏ విధంగా కొనసాగుతుందండి ఇప్పుడు పరిపాలనా తీరు?
కొద్దిగా కష్టకరంగానే ఉంది. ఎందుకంటే గతంలో ఇచ్చిన వాళ్ళు కొన్ని గవర్నమెంట్ ల్యాండ్లన్నీ తాకట్లు పెట్టి ఇచ్చారు.
ఉమ్.
మరి ఇవన్నీ సమకూర్చుకునే కొంచెం టైం పడుతుంది కదా.
సమకూర్చుకోవడానికి అంటే ఇప్పటికీ ఈయన వచ్చి ఏ నెలలు అవుతుంది, ఏ నెలల కాలం వ్యవధిలో రైతుని పట్టించుకోలేదు.
టైం పడుతుంది.
ఎన్నికల టైం అప్పుడేమో రైతే రాజు, రైతు దేశానికి వెన్నెముక అని చెప్పుకుంటూ వచ్చాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత రైతు వైపు తిరిగి కూడా చూడట్లేదు ఈ కూటమి గవర్నమెంట్ అనేసి మాట్లాడుతున్నారు కదా.
చూస్తారు కానీ కొంచెం టైం పడుతుందండి.
ఉమ్.
చూస్తారు, గ్యారంటీగా చేస్తారు అనుకున్న ఆయన్ని.
ఉమ్.
సూపర్ సిక్స్ కూడా అమలు అవుతుంది.
ఉమ్.
కొంచెం టైం పడుతుంది.
కొంచెం టైం పడుతుంది. ఇంకా అభివృద్ధి పనులు ఏ విధంగా కొనసాగుతున్నాయండి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధమైన అభివృద్ధి చోటు చేసుకుంటుందంటారు?
కొంచెం టైం. రోడ్లు, భవనాలు అన్నీ సరిగ్గా చేస్తున్నాడు. పోలవరం కూడా అన్ని బడ్జెట్లు వచ్చినాయి.
ఉమ్.
ఏంది రాజధాని కూడా అన్ని చూస్తున్నారు.
ఉమ్.
ఎలక్ట్రీషియన్ అన్నీ బాగానే ఉన్నాయి. రాజధాని కూడా అన్ని శుభ్రం చేశారు, జేసీబీలు పెట్టి అన్ని సక్రమంగా జరుగుతుంది.
ఉమ్.
కొంచెం టైం పడుతుంది.
కొంచెం టైం పడుతుంది. అంటే మనం గతంలో చూసాం కదా, గత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన ఐదు సంవత్సరాలు పరిపాలనా శైలి ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళగలిగారు ఆయన?
అవి సంక్షేమ పథకాలంటే అన్నీ అందరికీ సమానంగా పంచాడు, కరెంట్ కాదంటలేదు దాని గురించి.
ఉమ్.
అవన్నీ గవర్నమెంట్ ల్యాండ్లు, సచివాలయాలు, మరి గవర్నమెంట్ స్కూళ్ళు, కాలేజీలు, పోలీస్ స్టేషన్లతో సహా తాకట్లు పెట్టాడు. మరి సహా తాకట్లు పెట్టాడు.
పోలీస్ స్టేషన్లతో సహా. ఉమ్. అంటే క- పంచగలిగారు.
మరి అందుకని పంచగలిగాడు. ఇప్పుడు ఇవన్నీ అట్లా అయితే చేయలేడు కదా ఈయన.
ఉమ్.
ఇవన్నీ ఆయన అభివృద్ధి చేసి నిదానంగా పంచుతాడు.
అంటే ఆయన ఉన్నప్పుడే చదువుకునే స్కూల్ పిల్లలకి కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, రైతు భరోసాలు కావచ్చు, సంక్షేమ విషయం ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యం అనేసి అంటున్నారు. ఈయన సంక్షేమాన్ని అసలు పట్టించుకోడు, తిరస్కరించుకుంటూ వస్తున్నారు అనేసి మాటలు వస్తున్నాయి బయటికి.
చేస్తారు కానీ కొంచెం బడ్జెట్లో ఒట్టు పరిస్థితిలో ఉంది కదా, కొంచెం నిదానంగా అవుతుందండి.
ఉమ్.
అమ్మటమ్మట అవ్వాలంటే అవ్వదు. ఇప్పుడు చాలా అప్పులు అయింది, అందరికీ తెలిసిన విషయమే.
ఉమ్. ఉమ్.
అప్పులు పాలైపోయింది దేశం, అధోగతి పాలైపోయింది.
ఉమ్.
కొంచెం నిదానంగా అవుతుంది.
ఆ.
ఎమ్మటే కావాలంటే అవ్వదు కదా అది సార్.
ఉమ్. అంటే సంపద సృష్టిస్తానన్న నాయకుడు ఇంకా సంపద సృష్టించలేకపోయాడా? ఫార్టీ ఇయర్స్ విజనరీ అని చెప్పుకుంటాడు. ఆయన వచ్చి ఏం ప్రయోజనం ఉంది? ప్రజలకు ఉపయోగం లేదు, ఈ అభివృద్ధి పనులు చేయడానికి కూడా ఏం లేదు అన్నట్టుగా వైఎస్ఆర్సీపీ నేతల విమర్శలు వింటున్నాం మనం.
విజనరీ కరెక్టే కానీ కొద్దిగా అవన్నీ తీసుకురావాలంటే, ఇవన్నీ చేయాలంటే కొంచెం టైం పడుతుంది సార్.
ఉమ్. ఉమ్.
ఎమ్మటే అవ్వాలంటే కొంచెం బడ్జెట్ లో బడ్జెట్లో ఉన్నాం కదా, కొంచెం టైం పట్టుద్ది.
ఉమ్. ఉమ్.
అది అవుతుంది అన్నీ, కొంచెం టైం పట్టుద్ది.
ఉమ్. కొంచెం టైం పడుతుంది. అంటే ఇప్పుడు ఈ ఆరోగ్యశ్రీ గురించి కూడా మాటలు వస్తున్నాయి. ఈయన వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ పాతిక లక్షలు అనేది తీసేశారనేసి కూడా బయటికి వార్తలు వస్తున్నాయి. ఎంతవరకు వాస్తవాలు అంటారు అవి?
ఇప్పుడు క్యాన్సర్ వ్యాధి వాళ్ళకి ఊరకనే చేస్తున్నారు కదా, గుండెపోటు వచ్చిన వాళ్ళకి ఇవన్నీ ఊరకనే ఫ్రీగానే ఇస్తున్నారు ఇంజక్షన్లు అన్నీ చేస్తారు చేస్తారు
ఉమ్. అంటే ఎడ్యుకేషన్ సిస్టమ్, మెడికల్ సిస్టమ్ ఏ విధంగా కొనసాగుతుంది ఈయన వచ్చిన తర్వాత ఈ సెవెన్ మంత్స్ ఆఫ్ రూలింగ్లో?
అవుతుంది, నిదానంగా అవుతుందండి. అవుతూనే ఉందిగా. ఇప్పుడు ఇంజక్షన్ ఎంత ఖరీదైంది, చేస్తూనే ఉన్నారు కదా, ఊరికే ఫ్రీగానే చేస్తున్నారుగా.
ఓకే, ఇప్పటికైతే మంచిగా ఉందంటారు. ఓకే.